గట్టిగా అనుకో అవుతుందిలే అంటది కదండి సాయి పల్లవి వరుణ్ తేజ్తో ఫిదా మూవీలోని. నిజంగా గట్టిగా ఏదైనా అనుకుంటే అయిపోద్దా? ఖచ్చితంగా అవుతుందండి. అది పాజిటివ్ ఆర్ నెగిటివ్, అంటే మంచి ఆర్ చెడు ఏదైనా సరే మనం మనసులో సంకల్పం చేసుకొని ఒక కోరికని గనక బలంగా కోరుకుంటే ఖచ్చితంగా అయితీరుతుందనమాట. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా నేను మీతో ఇవాళ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన బ్రెయిన్కి మనం ఏదైతే పదే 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 ఫీడ్ చేస్తూ ఉంటామో, మనం పదే పదే ఆలోచనలు ఒక దాని గురించి ఆలోచిస్తాము, దీంట్లో గెలవాలి అని ఆలోచిస్తాము. సో ఆ వర్క్లో ఖచ్చితంగా మనం గెలుస్తాము. అండ్ అలాగే మనకి నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నాం అనుకోండి, నెగిటివ్గా అంటే ఇది జరుగుతుందో జరగదో అని మనం మన గట్టిగా అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా అది జరగదనమాట. సో ఇవాళ వీడియోలో నేను అదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మనం దేన్నైనా నమ్మి బలంగా అనుకొని మన మైండ్లో పదే పదే దాని గురించే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఆలోచిస్తున్నాము అని అనుకోండి, అది ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చే తీరుతుందనమాట. సో మన సబ్కాన్షియస్ మైండ్ అనేది ఏం చెప్తుంది అని అంటే, సో మనం దానికైతే ఎక్కువగా ఏది ఇస్తామో దాని గురించి ఆలోచిస్తుంది. సో దాన్ని మన దగ్గరికి చేర్చేలాగా చేస్తుందన్నమాట. అట్ the same time ఆ పనిలో మనం మునిగేలా కూడా చేస్తూ ఉంటుంది. సో అదేలాగా అనేది ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు welcome to my channel wow moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఏది అనుకుంటే అదే జరుగుతుంది, ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది. అదెలా అంటే ఫర్ సపోజ్ మన కాన్షియస్ మైండ్ అండ్ అలాగే సబ్ కాన్షియస్ మైండ్, సో ఈ రెండు ఉంటాయి కదండి. సో జనరల్గా మనం ఏదైనా ఇప్పుడు అనుకుంటున్నాం అనుకోండి, పగలు పలానాది జరగాలి అని చెప్పేసి మనం దేని గురించి అయినా కోరుకుంటాం. సో అది పదే పదే మనం మైండ్లో అనుకుంటాము, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము, దాన్ని ఎక్కువగా మనం వింటూ ఉంటాము, దానికోసమే పని చేస్తూ ఉంటాము. సో ఇదంతా మన కాన్షియస్ మైండ్ మనకి ఎప్పుడు ఆలోచిస్తూ చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇది నైట్ అయ్యేసరికి మనం పడుకునేటప్పుడు ఇదంతా కూడా స్టోర్ అయి ఉంటుంది. ఎక్కడ? మన సబ్ కాన్షియస్ మైండ్లో. అంటే మనం నిద్రలో ఉన్నప్పుడు కూడా మనం పగలు దేని గురించి అయితే గట్టిగా అనుకుంటామో అది నిద్రలో కూడా అలా స్టోర్ అయ్యి బలంగా ఉండిపోయి మనం మార్నింగ్ లేచిన తర్వాత ఆ పని గురించి ఆలోచించేలాగా చేస్తుందన్నమాట. అంటే మనం ఒక మంచి గురించి ఆలోచిస్తున్నామా లేకపోతే చెడు గురించి ఆలోచిస్తున్నామా అనేది పక్కన పెడితే మన కాన్షియస్ మైండ్ ఏదైతే ఆలోచిస్తుందో అది సబ్ కాన్షియస్ మైండ్లో మనకి స్టోర్ అయ్యి మార్నింగ్ లేచేసరికి అది జరిగేటట్టు చేస్తుంది అనమాట. ఫర్ సపోజ్ నేను మార్నింగే నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను తెల్లవారుజామున ఎలా అయినా సరే లేచి చదవాలి, రేపు ఎగ్జామ్లో నేను ఎలా అయినా సరే మంచి మార్క్స్ తెచ్చుకోవాలి అని ఈరోజు అంతా అనుకుంటున్నాం అనుకోండి, నైట్ పడుకున్న తర్వాత కూడా మన సబ్కాన్షియస్ మైండ్లో అది స్టోర్ అయిపోయి ఉదయాన్నే మనం లేచేలాగా చేస్తుంది, ఆ పని ముగించేలాగా చేస్తుంది అనమాట. సో అది మంచిగా చెడు అనేది మనకే వదిలేసుకోవాలి. సో అందుకే ఎప్పుడు మంచిగా ఆలోచించాలి అని అంటూ ఉంటారు. ఎప్పుడైతే మనం మంచిగా ఆలోచిస్తామో మంచి జరిగేలాగా చేస్తుంది, ఎప్పుడైతే చెడుగా ఆలోచిస్తామో అది చెడు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే పెద్దలు ఎప్పుడూ అంటారు, ఏది పడితే అది నీ నోటితో పలక్కు, పైన తదాస్తు దేవతలు ఉంటారు అని చెప్పి. పైన ఉండేది తదాస్తు దేవతలు అవునో కాదో నాకైతే తెలియదు కానండి. సో నిజంగా మన నోటితో మనం ఏదైతే అనుకుంటామో, అంటే నోటితో మీన్స్ అక్కడ మన బ్రెయిన్తో ఆలోచించడం అనమాట. సో అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించండి, నెగిటివ్గా అస్సలు ఆలోచించొద్దు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన మైండ్లో ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది అని అనుకున్నాం. మరి సెకండ్ పాయింట్ ఏంటి అని అంటే పూర్తి నమ్మకంతో ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు. అంటే మనం అనుకున్నది అనుకుంటే జరిగిపోతుందా అండి? కాదు కదా. సో పూర్తి నమ్మకం అనేది దాని మీద ఉంచి మనం ప్రయత్నించాలి. ఇప్పుడు ఒక డబ్బు సంపాదన కానివ్వచ్చు, లేకపోతే ఒక యూట్యూబ్ ఛానలే కావచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా కావచ్చు. సో దాని మీద పూర్తిగా మనం నమ్మకం అనేది ఉంచాలన్నమాట. అప్పుడే మనం అనుకున్నది జరుగుతుంది. సో ఏ పని చేసినా మనం ఇష్టంతో నమ్మకంతో చేస్తే కనుక డెఫినెట్లీ మనం ఆనందంగా ఉంటామండి. అండ్ అలాగే మనం ఆలోచించింది జరగాలి అంటే కేవలం మనం ఆలోచిస్తే సరిపోతుందా? సరిపోదు కదా. సో ఆ ఆలోచనల గురించి మనం నమ్మకం ఉంచాలి, అట్ the same time మనం కష్టపడాలి, అండ్ అలాగే స్మార్ట్ వర్క్ చేయాలి. సో ఇవన్నీ చేసినప్పుడు అది జరిగే ఆస్కారం ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. సో పదే పదే దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోవడమే కాకుండా సో మన వంతు ప్రయత్నం మనం ఎక్కువగా చేస్తూ ఉండాలి. అట్ the same time మైండ్లో మనం ఎలాంటి భయాలు పెట్టుకోకూడదండి. సో ఒక పని మనం అనుకున్నప్పుడు మళ్ళీ మనం ఎప్పుడైతే చెడుగా ఆలోచిస్తామో ఆ పని జరగకపోవచ్చు. అంటే ఇది జరగదేమో, ఒక పక్క మన బ్రెయిన్ చెప్తుంది సో ఇది జరుగుతుంది, ఓకే దీంట్లో కష్టపడు, ఇది వెళ్ళు అని చెప్పి. మళ్ళీ ఇంకొక వైపు మనం ఏం ఆలోచిస్తామంటే ఏమో ఇది జరగదేమో, నేను పడిపోతానేమో, వెళ్ళే దారిలో ఆగిపోతానేమో, మన బండి ఆగిపోద్దేమో, ఇలా ఆలోచిస్తాం. అలా ఎందుకు ఆలోచించాలి? ప్రతి ఒక్కరి లైఫ్లోని మన నమ్మకంతో ప్రయత్నిస్తే, దాని గురించి పదే పదే ఆలోచించి సో దానికోసం కనుక మనం ప్రయత్నిస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. సో నా లైఫ్లో నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. మా హస్బెండ్ ఎడ్నాక్లో అంటే ఇక్కడ దుబాయ్లో జాబ్ చేసేటప్పుడు ఇంతకుముందు కాంట్రాక్ట్ బేస్ జాబ్ చేసేవాళ్ళు. సో అప్పుడు ఫ్యామిలీని తీసుకురావడానికి ఏం లేదనమాట. సో మేము ఇండియాలో ఉండేవాళ్ళం. ఇంకెప్పటికైనా సరే ఇక్కడ జాబ్ వస్తే బాగుంటుంది, కలిసి ఉంటే బాగుంటుంది అనే ఒక నమ్మకంతో మా హస్బెండ్ ఇక్కడ జాబ్ చేసేవాళ్ళు అనమాట. సో సడన్గా ఒక రోజు ఆఫర్ అయితే వచ్చింది. సో కన్ఫర్మ్ అయితే కాలేదు కానీ ఒక ఆఫర్ అయితే వచ్చిందనమాట. సో ఇద్దరం కూడా, నేనైతే దేవుడి మీద నమ్మకం ఉంచి ఎలా అయినా సరే వస్తుంది, మేము వెళ్తాము, మేమందరం కలిసి ఉంటాం ఖచ్చితంగా, సో పిల్లలు మా హస్బెండ్ నేను కలిసి హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి నమ్మకంతో అనుకునేదాన్ని. సో అప్పుడే నేను 7 శనివారం వ్రతం కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా దేవుడి మీదే నమ్మకం ఉంచుకొని సో నా వంతు ప్రయత్నంగా నేను చేశాను. అట్ the same time మా హస్బెండ్ కూడా అప్పటి వరకు కష్టపడ్డారు, ఇక్కడ వర్క్ వాళ్ళకి నచ్చింది కాబట్టి ఆ ఆఫర్ వచ్చింది అనుకోండి. సో అతని నమ్మకం అతను ఉంచారు, నా నమ్మకం నేను గట్టిగా అనుకున్నాను, ఎలా అయినా సరే మేము కలిసి ఉండాలి, ఈసారి కలిసి ఉండాలి, ఎలా అయినా సరే మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళాలి అని ఎంతో బలంగా అనుకున్నాను. సో ఇలా దేవుడిది పూజ స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే నాకు అది ఓకే అని చెప్పి మాకు అనిపించింది అనమాట. సో ఏదైనా సరే మనం సంకల్పం చేసుకొని మనసులో మనం బలంగా ఆలోచించి దాని గురించి ప్రయత్నం చేసి దానికి తగ్గ ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. సో దానికి అన్నీ ఉండాలండి. సో నెగిటివ్గా మనం ఎప్పుడు థింక్ చేయకూడదు. ఏమో రాదేమో, మాకెందుకు వస్తుందిలే, అక్కడ వస్తుంది ఏంటి అని మనం అనుకుంటే ఎందుకు వస్తుంది, ఏమో రాకపోవచ్చు. ఎందుకంటే మన ఆలోచనలు అలా ఉన్నాయి, అదే మనల్ని వెనక్కి లాగేస్తుంది. ఇప్పుడు మా హస్బెండే ఇక్కడ నాకెందుకు వస్తుందిలే, నేను అంత టాలెంటెడ్ పర్సన్నా అని అనుకుంటే అది రాకపోవచ్చు. లేదు నాకు వస్తుంది, నేను చాలా కష్టపడతాను దీనికోసం అని కష్టపడి పని చేసి సో ఎలా అయినా సరే అది వస్తుందో రాదో పక్కన పెడితే దానికోసం కష్టపడతారు. అట్ the same time మైండ్లో కూడా మనకి పాజిటివ్ థింకింగ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అది జరిగే తీరుతుందన్నమాట. సో ఎప్పుడూ అందుకే మనం పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉండాలండి. మన సక్సెస్లో సబ్కాన్షియస్ మైండ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది మన జీవితంలో అసలైన విజయం ఎప్పుడు వస్తుంది అని అంటే మనం ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో, ఎప్పుడైతే ఆనందంగా గడిపేస్తూ ఉంటామో, సో అలాంటప్పుడు అసలైన విజయం అనమాట. మరి ఇలాంటి హ్యాపీ లైఫ్ కోసం మనం చేయాల్సింది ఏంటి అనండి, ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించడం. సో ఈ పాజిటివ్గా ఆలోచించాలి, మనం విజయం సాధించాలి, మనం హ్యాపీగా ఉండాలి అని అంటే మనం చేసే పనిని ఎప్పుడు కూడా మనం ఇష్టపడాలి. అది ఎలాంటి పనైనా సరే కానివ్వండి, మనం ఇష్టపడి మనం ఆ పనిని కనుక చేస్తే ఖచ్చితంగా అందులో ఆనందం ఉంటుంది. అట్ the same time మనం ఆ పనిలో గెలుస్తాం అన్నమాట. అండ్ అలాగే మనం ఏదైతే ఒక పని స్టార్ట్ చేసామో ఆ పనిలో మనం గెలవడానికి అంటే సక్సెస్ అవ్వడానికి మనం దాన్ని ఇష్టంగా చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ అలాగే దాని గురించి కొత్త విషయాలన్నీ మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. అంటే ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అవుతూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటామో ఆ పనిని మనం ఇంకా బాగా చేయగలుగుతాం, ఇంకా బెటర్గా ఎప్పుడైతే చేయగలుగుతామో సో మనం హ్యాపీగా ఉంటాం అన్నమాట. సో ఈ ఒక ఏదైనా ఏ పనైనా కానివ్వండి, సో మనం హ్యాపీగా ఉండాలి అని అంటే ఎప్పటికప్పుడు మనం లెర్నర్స్గా ఉండాలి. అట్ the same time మనం ఎంచుకున్న పని లేకపోతే ఇంకొకటి ఏదైనా కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, జాబ్ కానివ్వండి, ఎందులో అయినా సరే ఇంకొకరికి ఇబ్బంది కలగకుండా మనం ఉండాలండి. ఎప్పుడు మన ఆనందం, మన సుఖం, మన సంతోషం, మన డబ్బు ఇదే కాదు, ఇతరుల గురించి కూడా మనం ఆలోచించాలండి. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉండగలుగుతాం. మన చుట్టూ ఎప్పుడు కూడా నెగిటివ్ ఉంది అని అనుకోండి, మనం ఎంత పాజిటివ్గా థింక్ చేయాలన్నా సరే చేయలేము. సో మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మనం పాజిటివ్గా కనిపించాలి. సో ఎప్పుడు వాళ్ళ మీద మనం ద్వేషంతో కానివ్వండి, లేకపోతే అసూయతో కానివ్వండి, వాళ్ళని ఇబ్బంది పెట్టి కానివ్వండి, మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని అనుకోకూడదు. సో ఎప్పుడైతే మనం అలా సక్సెస్ అవ్వాలి అని అనుకుంటామో ఏదో ఒక రోజు మనకే చెడు జరుగుతుందన్నమాట. సో మన సబ్కాన్షియస్ మైండ్కి మనం ఎప్పుడు కూడా ఇతరుల పట్ల కూడా మనం పాజిటివ్గా ఉండేటట్టే ఉండాలన్నమాట. మనం ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించడం కానివ్వండి, మనం ఆలోచించింది జరగాలి అనుకోవడం కానివ్వండి, మనం అనుకుంటే సరిపోదు, దానికోసం మనం ప్రయత్నిస్తూ ఉండాలి. నిత్య జీవితంలో ఇది మనం హ్యాపీగా ఉండడానికి చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా ప్రతీది ఇది జరుగుతుంది, ఇది బాగానే అవుతుంది అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటే కనుక సో దైవం మనకి ఎప్పుడు తోడుంటుంది. సో మనం దేన్నైతే నమ్ముతామో రెగ్యులర్గా ఆ దైవం మనతో తోడు ఉండాలి అని అంటే మనం మన వంతు ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. సో మనసులో ఏదో అపోహలు, భయాలు పెట్టేసుకొని మనం ఒక పని చేసాము అని అంటే అందులో ముందుకు సాగలేమండి. సో ఈ పూజ ఇలా చెయ్యొచ్చా, ఈ మంత్రాలు ఎలా చదవచ్చా, అమ్మో ఇలా చేస్తే ఏమైపోతుందో, అలా చెయ్యాలేమో, ఇలా చెయ్యాలేమో అని ఎక్కువగా తెలిసేసుకొని ఎక్కువగా ప్రయత్నాలు చేసేసి సో అనవసరమైన భయాలు, ఆందోళనలు పెట్టేసుకుంటే ఎంత ప్రయత్నించినా ఏదో ఒక మూల మనకి ఒక దుష్టశక్తి వెనక లాగుతూనే ఉంటుంది. సో అవేమి దుష్టశక్తులు కాదు, నిజానికి మన భయాలన్నమాట. సో మనం అనుకుంటాం ఏదైనా మైండ్లో ఇది జరగాలి అని చెప్పేసి అనుకుంటాము, అది జరగలేదు అని అంటే ఏదైనా జరగాలి అని చెప్పేసి దేవుడి దగ్గరికి వెళ్తాం. సో అది జరగలేదు అని అంటే వెళ్ళి ఓ పోంగు కట్టించేసుకుంటాం. నిజంగా అది జరగపోవడానికి కారణం మనం. సో ఎన్నో డబ్బులు అక్కడికి వెళ్ళి తగలెడతాం అనమాట. అది ఎందుకు జరగలేదు, మనం భయపడుతున్నాం, మన మనసులో ఒకవైపు మనం భయాలు పెట్టేసుకుంటున్నాం, అమ్మో జాబ్ రాకపోతే ఏమైపోతుంది, అమ్మో ఇదే జరిగితే ఏమవుతుంది, అమ్మో అది జరిగితే ఏమవుతుంది. సో ఇలా అనవసరమైన భయాలు మనసులో పెట్టుకొని మళ్ళీ దానికోసం ఇంకొన్ని డబ్బులు తగలేసి సో చాలామంది ఇలాంటివే చేస్తూ ఉంటారు. వాళ్ళ మైండ్లో ఏమనుకుంటారంటే ఒక ఇల్లు కట్టిన తర్వాతే చూద్దాం. సో ఇల్లు కడతారు, దానికోసం వాళ్ళు పాపం చాలా డబ్బులు కష్టపడి పోగేసి ఒక మంచి ఇల్లు కడతారు. సో వాళ్ళు మనసులో ఒక ఇల్లు కట్టిన వెంటనే వాళ్ళు కొంచెం అప్పుల పాలు అయ్యారనుకోండి, ఇల్లు కట్టడం వల్ల అప్పులు అయ్యాము, సో నేను నెమ్మదిగా నేను తీర్చుకుంటాను అనే పాజిటివ్ మైండ్తో ఉంటే అది తీరిపోతుంది. ఆహా అలా కాదు, కట్టిన వెంటనే ఆ అప్పులు తీరిపోలేదు, ఎందుకనంటే నువ్వు ఇంకా కష్టపడనే లేదు, సో ఒక్కొక్కటి నువ్వు స్టెప్ బై స్టెప్ తీర్చనే లేదు అప్పుని. సో వెంటనే ఏమనేసుకుంటాం, సో ఇందులో ఏమైనా వాస్తు దోషాలు ఉన్నాయేమో అందుకే నాకేం మంచి జరగట్లేదు, ఆల్రెడీ నువ్వు అప్పు చేసావు అదే దోషం, సో అది కాదు వాస్తు దోషాలు ఉన్నాయేమో అని చెప్పి ఓ పంతులు గాని తీసుకొచ్చి అతనికి కొన్ని డబ్బులు ఇచ్చి మరీ వాస్తు చూపించేస్తావు. ఆడేదో చిన్న చెప్తాడు, అప్పుడే కట్టిన ఇల్లు సంవత్సరం తిరగకుండానే అప్పు చేసి మళ్ళీ ఎరగొట్టి వాస్తు ప్రకారం కడతావు, ఇంకోటి ఎరగొడతావు, ఇంకోటి ఎరగొడతావు. సో ఎప్పటికీ నీకు అప్పు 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 పెరుగుతూనే ఉంది, ఆ వాస్తు దోషం పోదు. ఎందుకంటే ఎలా పోద్ది? సో నువ్వు సంపాదించిందల్లా అప్పు తీర్చడంలో పెట్టట్లేదు, ఏదో వచ్చియాలి అని చెప్పేసి దాని మీద పెడుతున్నావు, ఏదో భయపడిపోతున్నావు. సో అప్పుడు మనకి చెడే జరుగుతుందండి, విజయం ఎక్కడ ఉంటుంది చెప్పండి. సో అందుకే మనం ఎప్పుడు కూడా పాజిటివ్గానే థింక్ చేయడానికి ఆలోచిస్తూ ఉండాలి. సో బీ పాజిటివ్ అనమాట. వాస్తు దోషం ఉంది అని మనం అనుకోకూడదు అక్కడ. ఓకే, ఈ అప్పు తీరిస్తే కొంచెం అయ్యేసరికి అది కూడా తీరిపోద్ది. ఒక సంవత్సరం లేకపోతే ఒక 2 సంవత్సరాలు మనం వెయిట్ చేస్తే మనకు అసలు అప్పే ఉండదు. సో ఆ తర్వాత నుంచి మనకు వచ్చిన డబ్బంతా పోగేస్తాం కదా. సో ఈరోజు 1,00,000 రూపాయలు మనం పోగేస్తే అది పిల్లల్ని పుట్టి రేపు పొద్దున్న 4 లక్షలు అవుతుంది కదా. సో దాని తర్వాత దాన్ని ఇంకొకటి కొంటాం కదా, సో అది పెరుగుతుంది కదా. అలా కాకుండా మనం పిచ్చి పిచ్చి భయాలు పెట్టేసుకొని పిచ్చి పిచ్చివన్నీ చేస్తూ ఉంటే ఎక్కడండి మనం గెలుస్తూ ఉంటాము. సో ఎప్పుడు కూడా మనం బ్రెయిన్కి మనం పాజిటివ్గా థింక్ చేస్తూనే ఉండాలి.
సో చూసారు కదండి అటు నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనే దాన్ని బట్టి మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ అయితే ఇచ్చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.